హాయ్, నమస్తే, welcome to TTV. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఈరోజు దినపత్రికలో ఎలాంటి వార్తలు వచ్చినాయి అవి ఒకసారి పూర్తిగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి ఒక వాగ్దానం అయితే చేస్తున్నాడు. ఫ్యూచర్ సిటీకి సంబంధించి వాగ్దానాలు అయితే కొన్ని కనిపిస్తున్నాయి. ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ చేస్తామంటున్నాడు తెలంగాణ అభివృద్ధిని. తెలంగాణని మూడు core urban, semi urban, rural అర్బన్గా divide చేసి మూడు భాగాలుగా డివైడ్ చేసి దాన్ని డెవలప్మెంట్ చేస్తా అంటుండు. ఓఆర్ఆర్ RRR మధ్యన 11 రేడియల్ రోడ్లు నిర్మిస్తారంటుండు. పెట్టుబడిదారులకు పూర్తి సహకారం అందిస్తానని సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు ఈరోజు ఆగస్టు 15 సందర్భంగా తన డ్రీమ్స్కి సంబంధించి హైదరాబాద్ డెవలప్మెంట్ చేయడానికి సంబంధించి తన ఆలోచన విధానాన్ని ఈరోజు జెండా పండుగ సందర్భంగా జనాలతో పంచుకున్న రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏ విధంగా ఒకసారి పూర్తిగా చూద్దాం. తెలంగాణను మూడు భాగాలుగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పాడు. కోర్ అర్బన్, సెమీ అర్బన్, రూరల్గా విభజించి ప్రణాళికబద్ధంగా డెవలప్మెంట్ చేస్తారని చెప్పాడు. రీజనల్ రింగ్ రోడ్డు నుంచి ఔటర్ రింగ్ రోడ్డు వరకు 11 రేడియల్ రోడ్లు ఏర్పాటు చేయబోతున్నట్టు అయితే హైదరాబాద్ హైటెక్స్లో ఇవాళ నుంచి 3 రోజుల పాటు జరగనున్న ప్రాపర్టీ షోను ముఖ్యమంత్రి ప్రారంభించి ఈ సందర్భంగా మాట్లాడుతూ అపోహలు సృష్టించి రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారని, కనువిప్పు కలిగించేలా క్రెడాయ్ ప్రాపర్టీ షోను ఏర్పాటు చేసి నిర్వాహకులకు అభినందిస్తున్నామని చెప్పాడు. అయితే అభివృద్ధి పాలసీ కన్స్ట్రక్షన్ రెండు అభివృద్ధికి గ్రోత్ ఇంజిన్స్ అని, పాలకులు మారిన పాలసీలు పెరాలసిస్ లేకుండా చూడటం వల్లే మనం ప్రపంచంతో పోటీ పడగలుగుతున్నామని చెప్పాడు. పెట్టుబడిదారులకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని స్పష్టం చేశారు. తాను సగటు మధ్యతరగతి ఆలోచన ఉన్న ముఖ్యమంత్రి తప్ప ప్రజల సంపదను కొల్లగొట్టబోనని, ప్రజల సంపదని ప్రజా సంపదని కొట్టుకొని విదేశాలకు పారిపోనని స్పష్టం చేస్తున్నాడు మన రేవంత్ రెడ్డి. అయితే కాలుష్య రహితంగా ఉండే అభివృద్ధి రీతిలోనే తాను ఫోర్త్ సిటీని ఫ్యూచర్ సిటీ అంటుంటే కొందరు దాన్ని ఫోర్ బ్రదర్ సిటీ అంటున్నారని, మీరే కదా నా బ్రదర్స్ అని సీఎం హార్డ్ కామెంట్ చేసిండు. అలాంటి విమర్శలను పట్టించుకోవద్దని కూడా చెప్పాడు. అలాగే రాష్ట్ర అభివృద్ధి పనుల కోసం ఢిల్లీ వెళ్తుంటే అర్రస్ పాట పాడినట్టు కొంతమంది లెక్కలు వేస్తున్నారని సీఎం మండిపడ్డాడు. అనుమతులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం అయినప్పుడు ఢిల్లీకి వెళ్లకుంటే ఫామ్ హౌస్కి వెళ్తారని కూడా హాట్ హాట్ కామెంట్స్ అయితే చేసిండు. ఈరోజు ఢిల్లీలో ముఖ్యమంత్రికి బంగ్లా ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్న అనుమతుల్ని తెచ్చుకోవడం కోసమే కానీ దాన్ని ఉపయోగించుకొని ఫామ్ హౌస్ లాగా దాన్ని వాడుకొని పార్టీలు చేసుకుంటుంది కాదని ఈరోజు ఒక హాట్ హాట్ కామెంట్స్ తనదైన శైలిలో రేవంత్ రెడ్డి గారు విసిరిండు. అయితే ఏదేమైనప్పటికీ రేవంత్ రెడ్డి తన తెలంగాణ అభివృద్ధి దిశగా పయనించేలా కృషి చేస్తున్నట్టుగా జెండా పండుగ రోజు ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి ప్రధానమంత్రి, ఎప్పుడు అయినా ఏ ప్రధానమంత్రి అయినా ఏ ముఖ్యమంత్రి అయినా ఈరోజు జెండా పండుగ రోజు కొన్ని ఖచ్చితమైన హామీలు నెరవేర్చడం దిశగా మాట్లాడే మాటల్లోనే భాగంగా చూడాలి ఇవన్నీ. సరే, ఎంతవరకు అమలు అవుతాయా అమలు కావా, ఎంతవరకు ఆచరణకు నోచుకుంటాయా నోచుకోవా అని పక్క పెడితే ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే చాలు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే చాలా వరకు చెప్తుంటారు, అవి అయితే కాదా అనేది మనకు అవుతుండొచ్చు మేబీ రేవంత్ రెడ్డి తలుచుకుంటే. అయితే బీజేపీ నేతల్లో భయం మొదలైందని మన జగ్గారెడ్డి హాట్ కామెంట్ చేసిండు. బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారు, సోనియా రాహుల్ ది త్యాగాల చరిత్ర అని జగ్గారెడ్డి అంటుండు. TPCC working president Jaggareddy Rahul Gandhi ఓట్ల చోరీ గురించి మాట్లాడుతుంటే బీజేపీ నేతల్లో తప్పు చేశామనే భయం మొదలైందని ఇవాళ గాంధీ భవన్లో మాట్లాడిండు జగ్గారెడ్డి. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గురించి లేనివి ఉన్నట్లు మాట్లాడి బురద జల్లడమే పనిగా పెట్టుకున్నారు. త్యాగాల చరిత్ర లేని బీజేపీ త్యాగాల కుటుంబంపై నిందలు వేయడం బాధాకరమని, ధర్మం గురించి మాట్లాడే వారికి వారసత్వం ఎలా ఉంటుందో తెలియదా అని ప్రశ్నించారు. భర్త ఏ కులం అయితే భార్యది అదే కులం అవుతుందనే తెలివి కూడా లేదా అని నిలదీశారు. అయితే రాహుల్ గాంధీ కుటుంబం కాశ్మీర్ బ్రాహ్మణ కుటుంబం అని స్పష్టం చేశారు. సోనియా రాహుల్ గాంధీలు ప్రధాని పదవి అవకాశం వచ్చినా వదిలేశారని నిన్న మొన్న పుట్టినవాడు కూడా మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. సోనియా గాంధీ కాలి గోటి కూడా బీజేపీ నేతలు సరిపోరని ఆయన జగ్గారెడ్డి విమర్శలు అయితే చేసిండు. ఓటుకు చోరుకి సంబంధించి ఆయన ఆ బీజేపీ వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్న తట్టుకోలేక జగ్గారెడ్డి తన మనసులో అనిపించిన మాటలన్నీ కక్కేసినట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. జగ్గారెడ్డి ఊకునే మనిషి కాదు. సోనియా గాంధీ మీద కానీ, అలాగే ముఖ్యమంత్రి మీద కానీ, రాహుల్ గాంధీ మీద కానీ, ప్రియాంక గాంధీ మీద కానీ ఎవరు ఏం మాట్లాడినా కానీ ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టి తన గంట తన వాయించిపోతాడు అంతే. అది జగ్గారెడ్డి పాలసీ. జగ్గారెడ్డి అంటే మామూలుగా ఉండదు. గడ్డం తీసేసిండు కానీ కాక మంచి ఎట్లుంటుంది, రుద్రం రుద్రం రౌద్రం ఉంటుంది మంచిగా. ఆ రౌద్రాన్ని తట్టుకోవాలంటే మన మంచోడు మనిషి. ఓకే, ఏదేమైనప్పటికీ జగ్గారెడ్డి సోనియా గాంధీ కుటుంబాన్ని బీజేపీ విమర్శిస్తుందనే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి తన గంటగాను వాయించిపోయిండు. ఇంకా మిగతా వారు వాయించేది ఉంటుంది, వాళ్ళు కూడా వాయిస్తుంటారు. ఇక ఓరు గంట అలా వాయించుకోవాల్సిందే అన్నట్టుగా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. సో ఇది ఇప్పుడు దీనికి సంబంధించి ఇంకా అయితే మరో దిగు హాట్గా మరో చర్చ కూడా నడుస్తుంది. కౌంటర్ ఎన్కౌంటర్ అనేది ఈరోజు కృష్ణా గోదావరి జలాలకు సంబంధించి, ఆంధ్ర తెలంగాణకు సంబంధించి నీటి విషయంలో బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి కానీ, ఆ గోదావరి కృష్ణా నీళ్ళకు సంబంధించి కానీ హాట్ హాట్ కామెంట్లు ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య జరిగినట్టు మనకు తెలుస్తుంది. ఆ ఇద్దరు ముఖ్యమంత్రులు ఏం మాట్లాడుకున్నారు అనేది ఒకసారి ఏమేమి కామెంట్ చేసారు, ఏం కౌంటర్ ఎన్కౌంటర్లో రేవంత్ రెడ్డి చంద్రబాబు ఏమన్నాడు, రేవంత్ రెడ్డి ఏమన్నాడు అనేది ఒకసారి చూద్దాం. అయితే బనకచర్ల నిర్మిస్తే ఎవరికి నష్టం లేదని చంద్రబాబు అంటుండు. ఎందుకున్నది నష్టం? వరదను భరించాలి కానీ ఆ నీటిని వాడుకుంటే తప్ప ఏపీ సీఎం చంద్రబాబు సంచలనమైన కామెంట్ చేసిండు. దానికి సంబంధించి 70వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలుగు రాష్ట్రాల సీఎంల మధ్య మాటల తూటాలు పేలాయి. విజయవాడ, హైదరాబాద్లో జెండా పండుగ సెలబ్రేషన్లో భాగంగా గోదావరి కృష్ణా జలాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు విమర్శలు చేసుకున్నారు. కొత్తగా అనిపిస్తుంది కదా మీకేమైనా? కొత్తగా అనిపిస్తుంది వీళ్ళిద్దరు ఫస్ట్ టైం చేసుకుంటారని, విమర్శలు చేసుకుంటారని? మేబీ నాకైతే కొత్తగానే అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళ మధ్యన అంతా విమర్శల ధోరణి రాదు, సర్దుకుపోయి మాట్లాడుకునే తత్వం ఉంటుంది. ఎందుకంటే గురు శిష్యులు అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి ఫీల్ అవుతాడు. సో గురు శిష్యులను ఇద్దరు ముఖ్యమంత్రులు నాకోడా గురువు అంటాడు రేవంత్ రెడ్డి. మళ్ళా రాజకీయ సంబంధాలు కానీ గురు శిష్యుల సంబంధాలు ఏమంటాడు రేవంత్ రెడ్డి. సో నేను ఇద్దరు ముఖ్యమంత్రులు అంటున్నా. ఇద్దరు ముఖ్యమంత్రులు హాట్ హాట్గా కామెంట్ చేసుకొని విమర్శించుకోరు. ఇది చూడడానికి జర తెలంగాణ ప్రజలు ఒక చిన్న స్మైల్తోనే చూడాలి. ఎందుకంటే ఇద్దరు విమర్శించుకురంటే అంతర్గతంగా వాళ్ళు మాట్లాడుకొని విమర్శించుకురా లేక అది కావాలని జరిగిపోయిందా తెలియదు. మొత్తం మీద అయితే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి కట్టుబడి మాట్లాడినట్టుగా ఈ మాటల ద్వారా అనిపిస్తుంది. ఆ మాటలు ఏంటంటో చూద్దాం ఒకసారి. మరి చంద్రబాబును దాటి మాట్లాడితే అంత సీన్ అయితే కనిపించదు, కానీ దాటి మాట్లాడినట్టుగానే కనిపిస్తుంది ఇక్కడ సీన్ చూస్తుంటే. ఒకసారి చూద్దాం. ఏ రాష్ట్రానికి నష్టం ఉండదని చంద్రబాబు అంటుంటే తాను నిర్మించబోయే తలపెట్టిన బనకచర్ల మీకేం ప్రాబ్లం అని ఏపీ సీఎం అన్నాడట. పరోక్షంగా తెలంగాణ ప్రశ్నించాడు. అయితే ఈ ప్రాజెక్టుతో రాష్ట్రానికి నష్టం ఉండబోదని చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రాజెక్టు నిర్మాణానికి ఎవరు అభ్యంతరం చెప్పాల్సిన అవసరం లేదని పరోక్షంగా సీఎం రేవంత్ రెడ్డినే ఉద్దేశించి వ్యాఖ్యలు చేసినట్టుగా ఉందని అనుకుంటారు అందరూ. ఆ ప్రాజెక్టు ద్వారా తాము సముద్రంలోని వృధాగా పోయే నీటిని మాత్రమే వినియోగిస్తామని తేల్చి చెప్పారు. అబ్బా అబ్బా, చంద్రబాబు మాటలు ఎవరన్నా నమ్ముతారా? ఆంధ్రోలు కాబట్టి నమ్ముతారు. తెలంగాణ అయితే అస్సలు నమ్మడు. చంద్రబాబుని తరిమి కొట్టిన తెలంగాణ ప్రజలు అస్సలు చంద్రబాబు మాట నమ్మరు. ఇంతో అంతో ఈ రేవంత్ రెడ్డిని నమ్మాల్సింది తప్ప రేవంత్ రెడ్డి, ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళు నమ్ముతారు.
మిగతా వాళ్ళు నమ్మాలంటే కష్టం. ఆంధ్ర ప్రజలు ఎట్లా నమ్మిరో ఎట్లా సీఎం చేసిరో మళ్ళీ తెలియదు, కానీ అవుతుంది అట్లా ప్రాసెస్ జరగని. అది ఈవీఎంలో ట్యాంపరింగ్ అంటారు, ఏదో జరుగుతుంది. ఏమంతా మన ఓటు చోరీ అక్కడ కూడా జరిగినట్టుగా మనకు అర్థం చేసుకోవాలి. ఈవీఎంలో చోరీ జరిగినట్టే మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ చంద్రబాబు నమ్మిన ఆంధ్ర ప్రజలు భారీ మూల్యమే చెల్లించుకుంటారా, లేకుంటే వృధాగా పోతున్న నీటికి బనకచర్ల ప్రాజెక్టు ద్వారా అడ్డుకట్ట వేసుకొని నీళ్లు కాపాడుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. అయితే దానికి సంబంధించి రేవంత్ రెడ్డి తక్కువేం కాడు, తక్కువేం మాట్లాడలేనట్టుగా మనకు కనిపిస్తుంది. చూద్దాం అది కూడా. అయితే అభ్యంతరం ఏంటని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. వరదను భరించాలి కానీ ఆ నీటిని వాడుకోవద్దా అని చంద్రబాబు ప్రశ్నించాడు. వరద వస్తే భరించాలట కానీ నీటిని వాడుకోవద్దని అంటుండు. ఎంత ముద్దుగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. అయితే దీనిపైన రేవంత్ రెడ్డి గోదావరి కృష్ణా జలాలకు సంబంధించి ఏం మాట్లాడినో ఒకసారి చూద్దాం. కృష్ణా గోదావరి జలాల్లో మన వాటాల సాధనలో రాజీ పడేది లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. విజయవాడలో ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి గోల్కొండ కోటా వేదికగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చాడు. రెండు రాష్ట్రాల నీటి వాటాలపైన వెనకడుగు వేసేది లేదంటూ ఘాటు వ్యాఖ్య చేసిండు. ఆహా, వినడానికి చాలా వినసొంపుగా ఉన్నాయి. ఘాటుగా మాట్లాడిండంటే ఓకే. శాశ్వత హక్కుల సాధనలో విజయం సాధించేలా ప్రభుత్వం వ్యూహాత్మక ప్రణాళికలతో పనిచేస్తుందన్నారు. ఎవరు ఎన్ని ఎత్తులు వేసినా ఆ ఎత్తులను చిత్తు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కుట్రలను ఛేదించి రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలను సాధిస్తామని రేవంత్ రెడ్డి చెప్పిండు. బా బా బాబా, చాలా గట్టిగా మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. ఇతర రాష్ట్రాలకు నీరు ఇస్తామని తేల్చి చెప్పారు. కృష్ణా గోదావరి జిల్లాలో తెలంగాణ వాటను దక్కించుకొని తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేసిండు. ఇట్లా మాట్లాడితే ఓకే, తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. ఇక కేసీఆర్ మర్చిపోతారు మళ్ళా. నువ్వు ఒకవేళ అటు ఇటు మాట్లాడినావు అనుకో, మళ్ళీ కేసీఆర్ లేచి వస్తాడు. నువ్వు చంద్రబాబుకి ఈ మాత్రం కౌంటర్ ఇచ్చినా కానీ బతుకుండ్రా బాబు తెలంగాణ వాది, తెలంగాణ వాది కూడా అన్నారు నేను, ఎందుకంటే తెలంగాణ మూమెంట్లో నువ్వు లేవు కాబట్టి. జస్ట్ తెలంగాణ సీఎం అంతే. తెలంగాణ సీఎంని సేమ్ అయినా కాబట్టి తెలంగాణ సీఎం అంతే. అయితే స్వాతంత్ర దినోత్సవం వేళ ఏపీ తెలంగాణ సీఎంలు ఇద్దరు హాట్ హాట్ కామెంట్స్ చేసుకొని ఒక విధంగా కౌంటర్ ఎన్కౌంటర్ లానే మనకు కనిపిస్తుంది. ఏదేమైనా బనకచర్ల ప్రాజెక్టు కడితే తెలంగాణ కొంచెం నీటికి సంబంధించి కొంత ప్రాబ్లం ఉంటుంది అనేది వాస్తవం. ఆ వాస్తవాన్ని ఒకవేళ నష్టం రాకుండా ఉంటే రాష్ట్రం భరిస్తుండొచ్చు, కానీ నష్టం వచ్చేటట్టుగా నీటిని తన్నుకొని పోతామంటే ఇక్కడ ఏం ఊరుకోరు. తెలంగాణ వాళ్ళు కూడా మనకు కావాల్సిన నీటిని తీసుకొని అవసరం లేదనుకున్న నీటినే వదులుతారు, కానీ అంత ఈజీగా అయితే కాదు నేను అనుకుంటున్నా. సరే, ఏదేమైనప్పటికీ హాట్ హాట్ కామెంట్ చేసిరు. ఇక అది అలా ఉంటే ఇక కోదండరామ్ది ఏముంది, కోదండరాము అవి మధ్యంతర ఉత్తర్వులే. కోదండరాము అది ఎమ్మెల్సీకి సంబంధించి అది సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది దానికి సంబంధించి. అయితే అది మళ్ళీ ఒకవేళ తెలంగాణ గవర్నమెంట్ మళ్ళీ నియామకం చేసుకుంటే చేసుకోవచ్చు, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఒకవేళ వద్దనుకుంటే వేరే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది, వేరే వాళ్ళు అయితే కావచ్చు, దాంట్లో ఒరిగేది ఏముండదు. ఎమ్మెల్సీగా తనతో పాటు అమీర్ అలీ ఖాన్ నియామకాన్ని సుప్రీంకోర్టు రద్దు చేయడంపై ప్రొఫెసర్ కోదండరావు తొలిసారి స్పందించిండు. అనర్హతపై సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు మాత్రమేనని ఇచ్చిందని తెలిసి తెలియక చాలా మంది మాట్లాడుతున్నారని ఇవాళ టీజేఎస్ కార్యాలయంలో జాతీయ పతాక ఆవిష్కరణ చేసిన అనంతరం ఆయన ఓ మీడియా సంస్థతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పుపైన ప్రభుత్వం న్యాయ నిపుణులు సంప్రదించి అంతిమ నిర్ణయం తీసుకుంటుందని చెప్పారు. తాను ఇంకా సీఎంను కలవలేదని, తుది తీర్పు వచ్చాకే పూర్తి స్థాయిలో మాట్లాడతానని పేర్కొన్నారు. ఇక గవర్నర్ కోట ఎమ్మెల్సీలో కోదండరావు, అమీర్ అలీ ఖాన్ ప్రమాణ స్వీకారం చేయడంపై దాసోజు శ్రవణ్, కుర్రా సత్యనారాయణ వేసిన పిటిషన్ విచారించిన సుప్రీంకోర్టు నియామకాన్ని రద్దు చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ప్రమాణ స్వీకారం సరికాదన్న ధర్మాసనం వారి పేర్లను మళ్లీ సిఫార్సు చేసేందుకు ఛాన్స్ కల్పించింది. తదుపరి విచారణ సెప్టెంబర్ 17కు వాయిదా వేసింది. అయితే మళ్ళీ సిఫార్సు చేస్తే ఒకవేళ గవర్నమెంట్ వాళ్ళనే అనుకుంటే అయితే కావచ్చు, మళ్ళీ దాని ఏముంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది తుది తీర్పు కాదని చెప్తున్నా. ఇక ఫామ్ హౌస్లో పార్టీలు అంటే స్వాతంత్ర దినోత్సవం వేళ లిక్కర్ డ్రగ్స్తో సంబంధించి 51 మంది ఆఫ్రికన్ అరెస్ట్ అంటే టెస్ట్లో పలువురికి డ్రగ్స్ పాజిటివ్ వచ్చిందని తెలుస్తుంది. ఇంకోటి మరో వార్త చూసుకున్నట్టయితే కేసీఆర్ చెంతకు కవిత కుమారుడితో కలిసి ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు వెళ్ళినట్టు తెలుస్తుంది. అలాగే రేపు అమెరికా పర్యటన నేపథ్యంలోనే ఇది భేటీ జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. ఏముంది అక్కకు పని, అదే పని. ఇక అక్క గురించి ఎంత తక్కువ మాట్లాడితే ఎంత బెటర్. ఇక స్వాతంత్ర దినోత్సవం ఇలా మన రేవంత్ రెడ్డి ఇంకా ఏం మాట్లాడినాడు ఒకసారి మనం పూర్తిగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ద్విముఖ విధానంతోనే ఇలాగ మాట్లాడుకున్నట్టుగా ముందుకెళ్తామని అంటున్నాడు. అయితే పాలనలో పారదర్శకత, అభివృద్ధి, ఆధునికత కలుపుకొని డెవలప్మెంట్ చేద్దామని అంటుండు. 20 నెలల్లోనే దేశానికి రోల్ మోడల్గా తెలంగాణని తీర్చిదిద్దారు. ఏం తీర్చిదిద్దిండు నాకు అర్థంగా 20 నెలల తెలంగాణ సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా ఇయ్యలేదు, ఇంకేమో పెద్ద తీసి తీసినట్టు చెప్పు. ఓకే, ఇక మహనీయుల స్ఫూర్తితో తెలంగాణను అగ్రపథంలో నిలిపేందుకు కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాష్ట్రాన్ని ప్రపంచంలోని అగ్రగామంగా నిలబెట్టి లక్ష్యంగా పరిపాలన కొనసాగిస్తున్నామన్నారు. 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఇవాళ గోల్కొండ కోట పైన ఆయన జెండా ఎగరేసి మాటలు మాట్లాడినట్టు మనకు అనిపిస్తుంది. అయితే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నట్టు దానికి సంబంధించి అదే రోల్ మోడల్ అనుకుంటున్నాయి. కాక బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ అత్యంత సాహసోపేతమైన నిర్ణయాలను సీఎం పేర్కొన్నారు. పాలనలో పారదర్శకత, అభివృద్ధి, ఆధునికత, సంక్షేమంలో సరికొత్త చరిత్ర రాస్తూ తెలంగాణను 20 నెలల కాలంలోనే దేశానికి రోల్ ప్రాస బాగుందని చదివినా కానీ దేశానికి రోల్ మోడల్ అంటే నేను నమ్మా. అయితే సన్న బియ్యం కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. సన్న బియ్యం వస్తున్నాయి, కొత్త రేషన్ కార్డు అందరికి రావట్లేదు. ఇంకా అందరికి రాలేదు అంటే అందరికంటే అప్లై చేసుకున్న వాళ్ళకి రాలేదు, ఇండ్లు రాలేదు. 25.35 లక్షల మంది రైతులకు 20,616 కోట్ల రుణమాఫీ చేసిండట. రైతుల విషయంలో రాజీ పడలేదని సీఎం స్పష్టం చేసిండు. అన్నదాతల సంక్షేమానికి 1.13 లక్షల కోట్లు ఖర్చు చేశామని, తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇల్లు మంచి తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో 3,500 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేశామట. అంతగానం చేస్తే మరి అందరూ సంబరపడాలి. ఇప్పటికి కట్టుకొని ఇళ్ళకు సరే కడుతురేమో కానీ ఆ సంఖ్య ఏదో తప్పులాగా కనిపిస్తుంది, చూడాలి దానికి సంబంధించి. అయితే కేటాయింపుల్లో కోటాలు వాటాలు లేవని, కమిషన్లు ఇచ్చే కర్మ లేదని కూడా చెప్పుకొస్తున్నారు. అలాగే బీసీ బిల్లుపై కేంద్రం తేల్చాలని కూడా మరో హాట్ కామెంట్ చేస్తున్నారు. రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బీసీ బిల్లుపైన సత్వరం నిర్ణయం తీసుకోవాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని మరోసారి డిమాండ్ చేస్తున్నామని ఆయన ఒక మాస్క్ రూపంలో మాట్లాడినట్టుగా అనిపిస్తుంది. యువత ఉద్యోగ ఉపాధికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. తెలంగాణ మాగాణాలకు చివరి ఆయకట్ట వరకు సాగునీరు ఇచ్చే ప్రణాళికలతో పెండింగ్ ప్రాజెక్టులను లక్ష్యాలను నిర్దేశించుకొని పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వివరించాడు. కృష్ణా గోదావరి జిల్లాలో మన వాట సాధనలో రాజీ పడబోమని స్పష్టం చేసిండు. ఆ మాట మీద నిలబడితే చాలు, ఆ మాట మీద నిలబడి మన నీళ్ళు తన్నుకుపోతుంటే చూడకుండా ఉంటే చాలు, అంతే. అట్లయితే మనం నువ్వు తెలంగాణ బిడ్డవే, లేదంటే చంద్రబాబు పుత్ర అవుతావు. ఇక అప్పుడు చంద్రశేఖర లేస్తాడు. శాశ్వత హక్కుల సాధనలో విజయం సాధించేలా వ్యూహాత్మక ప్రణాళికలతో పనిని చేస్తామని సీఎం హామీ ఇచ్చిండు. సరే, ఇచ్చిన హామీలు నెరవేరుస్తే చాలు. ఇక ఇంకేమంటుండు కేటీఆర్, ఏదో అంటుండు, ఇందామా?
రాహుల్కు ఆ ధైర్యం ఉందా? బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్న. ఏం ప్రశ్న చేసిండు? సుప్రీంకోర్టు తీర్పును తను విజయంగా చెప్పుకుంటున్న రాహుల్ గాంధీకి తెలంగాణలో ఎమ్మెల్యేల ఫిరాయింపులకు సంబంధించి కోర్టు మరో బలమైన ఆదేశం ఇచ్చిందని తెలుసా అని బీఆర్ఎస్. నువ్వు అంటే ఇప్పుడు కేటీఆర్ చెప్పేది ఎట్లుందంటే, ఇప్పుడు కేటీఆర్ చెప్పేది ఇవన్నీ బాగానే మాట్లాడుతున్నావు కేటీఆర్, నాకాయ ఒకసారి చూడు, మా తెలంగాణకు సంబంధించి మేము పార్టీ ఫిరాయింపులకు సంబంధించి అది ఒకటి ఉంది చూడు అని అంటుండు. మరి ఈయన ఉన్నప్పుడు పార్టీ ఫిరాయింపులు అట్టి చూడమని అంటాడా? అన్నాడా? 18 మంది ఎమ్మెల్యేలు లాక్కున్నప్పుడు అన్నాడా ఆ మాట? ఎందుకు అంటాడో ఏమో నాకు అర్థం కాదు. సరే ఈయన కాయ అట్ట చూడయ్యా రాహుల్, ఒకసారి ఈయన కాయ చూసి ఈయన బాధ ఏందో చూడు. పార్టీ ఫిరాయింపులకు ఆయన ఓటుకు వన్ మ్యాన్ వన్ ఓటు వేయాలని ఆయన బాధపడుతుంటే, సరే ఇక్కడ కూడా చాలా వరకు ఉండొచ్చు, ఒకళ్ళు సమస్యలు అనేవి ఉంటాయి, ఆ సమస్యలు మాట్లాడాలి, ప్రతి రాష్ట్రం గురించి కూడా మాట్లాడాలి, తప్పు లేదు. రాహుల్ గాంధీ ప్రతి రాష్ట్రానికి అన్నట్టుగా మాట్లాడారు, కానీ ఓన్లీ మహదేవ్పురా ఆయన కాన్స్టిట్యున్సీ వాళ్ళ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఒక రాష్ట్రానికి సంబంధించి కానీ మాట్లాడడం తప్పు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా అన్యాయం జరిగింది జగన్ విషయంలో అని జగన్ చెప్పుకొస్తుండు. ఆయన విషయంలో కూడా ఓట్ చోరీ జరిగిందని చెప్పుకొస్తుండు. నిన్న పులివెందులలో జడ్పీటీకి సంబంధించి ఎలక్షన్లకు సంబంధించి కూడా అక్కడ బాగా బ్యాలెట్ బాక్స్ పెడితే రిగ్గింగ్ జరిగిందని, అయినా లెక్క టోటల్ చూసుకుంటే చాలా వరకు తప్పులు తడకలుగానే ఉన్నాయి. కావాలనే అక్కడ కుట్రపూరితంగానే ఓట్లు జరిగినట్టుగా అనిపిస్తుంది. సో ఇవన్నీ కంటికి కనిపిస్తలేవా అని జగన్ కూడా అక్కడ ఎలక్షన్ కమిషన్ని విమర్శిస్తుండు. అక్కడ ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైపోయిందని కూడా చెప్పుకొచ్చిండు. అయినా కానీ పట్టించుకోవట్లేరు. అక్కడ ఉన్న పోలీసులు కూడా దారుణంగా ఉన్నారు. కావాలని రిగ్గింగ్కి అనుకూలంగా చేసినట్టుగానే కనిపిస్తుంది. ఒకరికి టోటల్గా ఓట్ల సంఖ్య తేడా ఉంది. పడ్డ ఓట్ల సంఖ్య అక్కడ ఉన్న ఓట్ల సంఖ్య చూసుకుంటే టోటల్గా ఎక్కువ ఉంది. అయితే దీనికి హాట్గా అక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు కూడా మా సంఖ్య 11 కదా, 11కి ఎక్కువ దించాలంటే 683 ఓట్లు ఎట్లా పడ్డాయి, మాకు 11 ఓట్లే రావాలని అని హార్డ్ హార్డ్ కామెంట్లు అయితే చేస్తారు చంద్రబాబు నాయుడిని. అంత దారుణంగా టీడీపీ పార్టీలో కూడా మాకు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మాకు 683 ఓట్లు పడ్డాయంటే టీడీపీ కార్యకర్తలకు ధన్యవాదాలు అని చెప్పుకొస్తూ టీడీపీ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలని వాళ్ళు మామూలుగా విమర్శిస్తలేరు. అది ఎటకారంతో కూడిన విమర్శ. ఆ విమర్శని తట్టుకునే శక్తి చంద్రబాబు కూడా లేనట్టు, లోకేష్ కూడా లేనట్టు. ఇక పవన్ కళ్యాణ్ చాయ్ బిస్కెట్ కాబట్టి ఛాయ్ గ్లాసు కాబట్టి ఆయనకు కింద పడితే పగిలిపోద్ది, అది పలిగి ముక్కలై షార్ప్ అవుతుంది అంటాడు. కానీ పగిలిపోయింది అంతే. అది పగిలిపోయినాక చాయ్ ఎట్లా పోసుకుంటాడుగా, కష్టమే. కానీ ఆయన గురించి ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఓన్లీ బీజేపీ తెలుగుదేశం సంబంధించి మాట్లాడితే భారీగానే అక్కడ రిగ్గింగ్ జరిగినట్టుగా మనకు అర్థమైపోతుంది. అధికార పార్టీ ఉంది కాబట్టి ఆ మాత్రం రిగ్గింగ్ జరిగింది, లేకుంటే కష్టమే. కానీ దారుణంగా జరిగినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఓటింగ్ వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులే వచ్చి ఓట్లు వేసిపోయినట్టుగా కనిపిస్తుంది. అక్కడ ఉన్న జనాలకు మాత్రం ఓట్లు వేసినట్టు కనిపిస్తలేదు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే అసలు ఒక ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ పెడితే బ్యాలెట్ బాక్స్ పెట్టడం సరే ఆశ్చర్యం. మెయిన్ ఎలక్షన్లకేమో ఈ ఈవీఎంలు పెడతారు, చిన్న చిన్న ఎలక్షన్లకేమో బ్యాలెట్ బాక్స్ పెడతారు. సరే, ఇంత వ్యత్యాసం ఉంటుంది ఈ ఎలక్షన్లకు ఆ ఎలక్షన్లకు. ఓకే, ఇవి పెట్టినా కానీ రిగ్గింగ్ జరుగుతూనే ఉంటుంది, అధికార పార్టీకి సంబంధించి కానీ ప్రతిపక్షానికి సంబంధించి కానీ. సరే, రిగ్గింగ్ జరిగినా కానీ అక్కడ 7,000 చిల్లర ఓట్లు ఉంటే 7,000 చిల్లర కాదు 8,000 చిల్లర ఓట్ల దాకా పడ్డట్టుగా వీళ్ళకి ఎన్ని పడ్డాయో వాళ్ళకి ఎన్ని పడ్డాయో చూసుకుంటే కనిపిస్తుంది. ఒక 393 ఓట్లు ఎక్కువ పడ్డట్టుగా అనిపిస్తుంది. మరి ఆ 393 ఓట్లు 390 ఓట్లు సంథింగ్ ఆ ఫిగర్ ఎంత ఉంది, ఆ ఓట్లు ఎందుకు ఎక్స్ట్రా పడ్డాయి అనేది అర్థం కావట్లేదు. ఆ చేసుకున్న రిగ్గింగ్ అన్న సరిగ్గా చేసుకోవచ్చు కానీ వైసీపీ నేతలు దారుణమైన హార్డ్ కామెంట్ అయితే ఇస్తారు. ఇక అవి విని చెవులలో ఏం పెట్టుకుంటారో అర్థం కావట్లేదు టీడీపీ. అయినా కానీ తమను తాము వాళ్ళకు వాళ్ళే శభాష్ అని చెప్పించుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం రిగ్గింగ్ జరిగిందని ఒప్పుకోరు. సరే, జరిగినా కానీ వాళ్ళు ఐడి తీసుకురు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఐడి తీసుకురు. ఎందుకంటే మాకు 11 ఓట్లే చెప్పి మళ్ళీ కామెంట్ చేస్తారేమో, మేము పులివెందులో గెలిచినాం, వైఎస్ఆర్సీపీ మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ పని అయిపోయిందని చంద్రబాబు ఏదో మేకపోతు గాంభీర్యంగా చేస్తున్నాం కానీ అసలు కథ ముందుందని వైఎస్ఆర్సీపీ నేతలే కానీ జగనే కానీ చెప్పకనే చెప్తుండు. ఆల్రెడీ ఈరోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పినట్టుగా మనకు అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ జగన్ అంత ఈజీగా లొంగే మనిషి కాదు, తగ్గే మనిషి కాదు, చాలా మొండోడు, చాలా జాగ్రత్తగా ఉండాలి జగన్ తోటి. జగన్ అంటే మామూలు విషయం కాదు. జగను ఎంతమందిని ఎదుర్కొంటున్నాడు అనేది ఒకసారి లెక్కేసుకుంటే ఆ లిస్ట్ ఇంత పెద్దగా అనిపిస్తుంది. దాని గురించి మళ్ళీ ఒకసారి వీడియోనే చేద్దాం దానికి సంబంధించి. జగన్ ఎంతమందిని ఒక్కడే ఎదుర్కొంటుండ అనేది ఇక్కడ Chandrababu, BJP, Sharmila, TV5, ఈ కొన్ని పార్టీలకు సంబంధించిన మీడియాలని, అక్కడ సోనియా గాంధీని, ఇక్కడ రాహుల్ గాంధీని, వీళ్ళందరినీ, వీళ్ళే కాకుండా బీజేపీ మోడీని వీళ్ళందరినీ ఎదుర్కొంటున్నాడు. అక్కడ సిపిఐ సిపిఎంలని వీళ్ళందరినీ ఎదుర్కొంటున్నాడు ఒక్కడే అయ్యి, ఒక్క పార్టీకి సంబంధించి, ఒక్క పార్టీకి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి ఇంతమందిని ఎదుర్కొంటుండంటే ఎంత గట్స్ ఉండాలి ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇంకా చాలా ఉంది ఆ లిస్టు, కానీ నాకు ఇప్పుడు దాని మీద ఒక సపరేట్ వీడియో కూడా చేస్తా, సపరేట్గా చేస్తా ఒకటి. కానీ జగన్కున్న గట్స్ని చాలా తక్కువ అంచనా వేయద్దు, జగన్ని తక్కువ అంచనా వేయద్దు, చాలా నష్టపోతారు. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఏదో పులివెందులలో ఒక జడ్పీటీసీ స్థానాన్ని ఇంకో స్థానాన్ని రిగ్గింగ్ చేసి గెలిచి జగన్ పని అయిపోయిందంటే అది కాని విషయం, అది అవాస్తవం. మీరు ఆ రిగ్గింగ్ చేసినా కానీ ఓటింగ్ శాతం 7,000 చిల్లర, 7,500 చిల్లర, 7,300 చిల్లరలో ఓటింగ్ ఉంటే, అక్కడ ఓట్లు ఉంటే మీకు 8,000 చిల్లర ఓట్లు ఎట్ట పడతాయి? వీళ్ళకి 683 ఎట్ట పడతాయి? మీకు 6,000 చిల్లర ఎట్లా పడతాయి? అర్థమే కాదు. అంత రిగ్గింగ్ చేసినా కానీ లెక్కలు తప్పు చేస్తున్నారు. అయినా కానీ ఎక్కడి నుంచో వచ్చి టీడీపీ కార్యకర్తలు ఇక్కడ ఓటేసినట్టుగా అక్కడ మీరు పెట్టిన, లోకేష్ పెట్టిన ఎక్స్లో పోస్ట్ చేసిన ఆ ఫోటోలలోనే ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తులు ఉన్నట్టుగా అక్కడ గుర్తుపట్టి మరీ రౌండ్ అప్ చేస్తున్నారు ఈరోజు అందరూ. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మీరు లోకేష్ గారు ఎక్స్లో పోస్ట్ చేస్తుంటే అందరి ఫేస్లో రౌండ్ ఫిగర్ చెప్పి పలానా వ్యక్తి ఇక్కడ ఓటు లేదు అయినా కానీ ఓటు వేసిండు అనేది రౌండ్ ఫిగర్ చేసి చెప్తున్నారు. అయినా కానీ ఎలక్షన్ కమిషన్ ఏం పట్టించుకోవట్లేదు. చంద్రబాబు గవర్నమెంట్ అలా ఉంది పరిస్థితి. ఇలాంటి విషయం మీద ప్రశ్నించమంటే చంద్రబాబు పుత్రుడు, పుత్రుడు అనాలనో ఇంకేమన్నా అనాలనో దత్తపుత్రుడు అనాలనో మనకు తెలియదు. కానీ జగన్ అన్నట్టుగా ఇక జగన్ అంటే అంటాడు కానీ జగన్ సరే ఏదేమైనప్పటికీ ఓ చిన్న ఎలక్షన్ని గెలిచి సంబరపడిపోతున్న తెలుగుదేశం పార్టీకి ముందుంది ముసల పండుగ అని నేను అనుకుంటున్నా. ఇది చంద్రబాబు గట్స్ లేకనే కూటమి ఏర్పరచుకొని గెలుస్తాడు. ఎప్పుడైనా కూటమి కావాలి, ఒకరు సపోర్ట్ కావాలి చంద్రబాబుకు, జగన్కి అది అవసరం లేదని క్లియర్గా చెప్తున్నా. అక్కడే తన గట్స్ ఉన్నట్టుగా మనకు తెలిసిపోతుంది. ఆ మాత్రం మాట్లాడినా కానీ చాలు, ప్రతిపక్షంలో ఉండి నువ్వు అంత రిగ్గింగ్, చంద్రబాబుకు సంబంధించి పార్టీ అధికారంలో ఉండి రిగ్గింగ్ చేసినా కానీ ఇంకా ధైర్యంగా గుద్దినా నేలకేసి కొట్టినా కానీ గట్టిగా సమాధానం ఇస్తున్నంటే అది మామూలు విషయం కాదు, గుర్తుపెట్టుకోండి. జగన్ని అంత తక్కువ అంచనా ఎక్కువ. ఓకే, ఏదో టాపిక్ వచ్చింది కాబట్టి చెప్పా.
ఇక బీఆర్ఎస్ని వీడే ప్రసక్తి లేదని, పార్టీ మార్పుల వార్తలు అవాస్తవమని బీజేపీలో చేరికపోయిన పైలట్ రోహిత్ రెడ్డి చెప్పిండు. అక్కడ బీజేపీ వాళ్ళేమో నెలకొకరిని చేంజ్ చేయించుకుంటా అంటుంటే నువ్వేమో లేదంటున్నావు స్వామి, నాకు అర్థం కాదు. నెలకొకరిని ఎమ్మడెమ్మడి చేర్పించుకుంటే బాగుండదని ఆ బీఆర్ఎస్ బీజేపీ లోపాయకారి ఒప్పందం ప్రకారం నెలకి ఒకరిని మాత్రమే బీజేపీలో చేర్చుకుంటామని అక్కడ వార్తలు వస్తున్నాయి. నువ్వేమో చేరతలేనంటున్నావు, మరి నీ ప్లేస్లో వేరే పేరు ఏమైనా ఉందేమో. మరి గోల బాలరాజులాగే పైలట్ కూడా బీజేపీలో చేరబోతున్నారని గత 10 రోజులుగా సోషల్ మీడియాలో కోడైకొస్తుంది. మరి రోహిత్ రెడ్డి గారు మీరు జరగకపోతే ఇంకో రెండు చేరుతున్నారేమో మరి తెలియదు, కానీ వాళ్ళకి ఖచ్చితమైన ఆధారం ఉంది కాబట్టి వాళ్ళు అక్కడ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. మరి ఈయనను కాపాడుకుంటుందుక, కేటీఆర్ని కాపాడుకుంటుందికా, కేసీఆర్ని కాపాడుకుంటుందుకో తెలియదు, కానీ రోజుకొక మాజీ ఎమ్మెల్యేనో లేకుంటే పలుకుబడి ఉన్న ఒక ముఖ్యమైన నేతనో బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి బదలాయిస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్రమ రవాణా మేకల ఒక్కొక్క మేకని బలిస్తున్నట్టుగా అనిపిస్తుంది వీళ్ళ కేసులు కాపాడుకోవడం కోసం. సో అదే అనుకోవాలనా, లేకుంటే వాళ్ళకి అక్కడ ఇమడలేకపోతుర్రా, లేకుంటే వాళ్ళకి నచ్చకపోతుర్రా, వాళ్ళకి అంతర్గత గొడవలు ఏమైనా ఉన్నాయో తెలియదు. కానీ మొత్తం మీద కొంతమంది అయితే పోతారట, ఒక నలుగురు ఐదుగురు అయితే ఉన్నట్టు తెలుస్తుంది బీఆర్ఎస్ నుంచి బీజేపీ పోయేవాళ్ళు. కానీ బీజేపీ ఏమంటుందంటే నెలకొక్కరిని మాత్రమే ఆకర్షణ, బీజేపీ ఆకర్షణలో భాగంగా బీఆర్ఎస్ ఆపరేషన్లో భాగంగా చేర్పించుకున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అది వార్తలు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి దానికి సంబంధించి. ఇక.